ఈ నెల 30వ తేదీన వాజీ ఛానల్ మహిళా గర్జన కమిటీ సంయుక్తంగా కోట వద్ద నిర్వహించబోయే మహిళా గర్జనను విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు సుభద్రాదేవి పిలుపునిచ్చారు. నగరంలోని ప్రదీప్ నగర్ వద్ద ఉన్న శ్రీ శ్రీనివాస పద్మావతి జూనియర్ కళాశాలలో మహిళా గర్జనకు సంబంధించిన గోడ పత్రికలను ఈరోజు ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు మహిళల హక్కులపైన అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలపై ఎక్కువగా దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. వాటిని నియంత్రించడానికి మహిళలు పోరాటం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది అనూష అచ్చిరెడ్డి, కళాశాల డైరెక్టర్ రవికుమార్, లెక్చరర్లు కారుణ్య, శ్రీలత, దివ్య తదితరులు పాల్గొన్నారు.
నగరంలోని సెప్టెంబర్ 30వ తేదీన మహిళా గర్జన అనేది వాజీ ఛానల్ వాళ్ళు మహా సంగ్రామం లాగా ఏర్పాటు చేస్తున్నారండి. దీనికి సంబంధించి అన్ని రకాల సంస్థలు, హ్యూమన్ రైట్సే కాదు, మహిళా మండలే కాదు, మా లాయర్స్ అసోసియేషనే కాదు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు సంబంధించిన సంస్థలు, ఎన్నో సంస్థలు, ఆడవాళ్ళు అందరూ కలిపి ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. భారీ ఎత్తున ర్యాలీని ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. దీనికోసమని మేము అందరం కలిపేసి వివిధ రకాలైన కాలేజీలకి, వివిధ రకాలైన లేడీస్ హాస్టల్స్కి, అన్నీ ఉన్న ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని రకాల సంస్థల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అవేర్నెస్ తీసుకువచ్చి ఆ మహాసంగ్రామంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నానండి.
కాలేజీకి ప్రిన్సిపాల్ గారి అనుమతి ప్రకారం వచ్చాము. ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహం చూపించారు. ఈ నెల 30వ తారీఖున నిర్వహించే మహిళా గర్జన అనే కార్యక్రమానికి స్వచ్ఛందంగా అందరూ అనేక సంఖ్యలో వస్తామని చెప్పేసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియపరిచారండి. దానికి మాకెంతో ఆనందంగా అనిపించిందండి. ఈ విద్యావంతులైన వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నానండి.
దేశంలో ఎన్నో అత్యాచారాలు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మనం ప్రభుత్వం చట్టాలని కఠినం చేయాలి. ఎక్కడ వెళ్ళినా స్త్రీలకు రక్షణ లేదు. మనమందరం కదిలి వెళ్దాం. ఈ నెల 30వ తేదీన జరుగుతున్న మహిళా కార్యక్రమంలో మనం పాల్గొందాం.
దేశంలో మహిళలకి ఎక్కడా రక్షణ లేదు. ఎందుకని అంటే ఎన్ని కోర్టులు ఎన్ని న్యాయాలు జరుగుతున్నా కానీ ఓన్లీ ఉరిశిక్ష ఈజీగా తీసేస్తున్నారు. దానికి కాకుండా అమ్మాయి చనిపోయే ముందు ఎంత నరకం అనుభవించిందో ఆ అబ్బాయి కూడా అదే నరకం అనుభవించేటట్టు శిక్ష వేయాలని అనుకుంటున్నాను.
మన సమాజంలో అమ్మాయిలపై ఎన్నో అఘాయిత్యాలు, లైంగిక వేధింపులు, అలాగే చాలా అత్యాచారాలు కూడా జరుగుతున్నాయి. వీటిని అన్నిటికీ తల్లిదండ్రులు కూడా అవేర్నెస్ పెంచుకొని ప్రతి ఒక్కళ్ళు చైతన్యం కలిగి ఉండాలి. ఈ విషయంలోని బయటికి రావాలి ప్రతి ఒక్క విషయంలో. అమ్మాయిలు ఈ మధ్య చూసుకుంటే బెంగళూరులో 30 మొక్కల కోసం ఒక అమ్మాయిని ఫ్రిడ్జ్లో దాచారు. ఇటువంటి ఇంకా తెలిసినవి నుండి తెలియని చాలా ఉన్నాయి. ప్రతిదీ బయటికి రావాలి, దాన్ని న్యాయ పోరాటం చేయాలి. అంతేగాని మనసులో ఉంచుకొని భయపడుతూ బాధపడుతూ ఉండకూడదు. మన చట్టాన్ని ఉపయోగించుకోవాలి. మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని, మన యొక్క ధైర్య సాహసాలు బయటికి చూపించాలి. అలాగే ప్రతి ఒక్క అమ్మాయి సెల్ఫ్ డిఫెన్స్, కరాటే లాంటివన్నీ నేర్చుకుంటూ కూడా ఉండాలి. Thank you.
4 అత్యాచారాలు జరిగాయి. అంటే గంటకే 4 మంది నలుగురు అమ్మాయిలు అంటే మనకు తెలిసినవే 4 అంటే మనకు తెలియనివి ఇంకా ఎన్నో ఉంటాయి. పరువు కోసం చెప్పలేనివి బయటకు చాలా ఉంటాయి. ఇంకా పరాయి వాళ్ళు ఏమనుకుంటారని చెప్పలేనివి చాలా ఉంటాయి. ఇలాంటివి ఇలా చేస్తున్న వాళ్ళలో 18 వయసు నుంచి 30 వయసు లోపల వయసు వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి దీని మీద ఇది ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు కొంచెం ఇది చేసుకొని ఉండాలి. మన అమ్మాయిలు కూడా అంటే భయపడకుండా ధైర్యంగా ఉండాలనుకుంటున్నాను. Thank you.
అమ్మాయిలకి రక్షణ లేదు ఎక్కడ చూసినా. అమ్మాయిలకి, మహిళలకి మహిళల దగ్గరే రక్షణ ఉండట్లేదు. దీన్ని బట్టి చూసుకుంటే చాలా అత్యాచారాలు, దారుణాలు జరుగుతున్నాయి. ఇవన్నీ అరికట్టాలంటే మనం అందరం కలిసి పోరాడాలి. దానికి మనం మనకే సపోర్ట్ కావాలి. అంటే అమ్మాయిలందరూ ముందు యూనిటీగా ఉండి అబ్బాయిల దగ్గర ఎలా ఉండాలో నడుచుకోవాలి.